రాజీవ్ గృహకల్పకు భూములను కేటాయించినందుకు తమకు స్థలాన్ని కేటాయించారని, వాటి పట్టాలను అందించాలని కోరుతూ karimnagar లో చింతకుంట గ్రామస్తులు ఆందోళనకు దిగారు. నగరంలోని కలెక్టరేట్ ఎదుట చింతకుంట గ్రామస్తులు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. ప్రభుత్వ ఉద్యోగి అయిన రాచకొండ శ్రీనివాస్ డబ్బులను ఆశిస్తూ తమపై ఒత్తిడి తీసుకొస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నాడని తెలిపారు. గత డెబ్బై సంవత్సరాలుగా వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నామని చెప్పారు. రెండు వేల ఇరవై రెండులో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, అప్పుడు శ్రీనివాస్ డబ్బులు ఆశించానంటూ ఒప్పందం ప్రకారం రాసి ఇచ్చారని గుర్తు చేశారు. రెండు వేల ఐదు నుండి ఇంటి పట్టాల కోసం పోరాట చేస్తున్నామని ప్రభుత్వ అధికారులు తక్షణమే స్పందించి పట్టాలను అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చింతకుంట గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయం చేసుకొని జీవిస్తున్నాము. డెబ్బై సంవత్సరాల నుండి వ్యవసాయం చేసుకున్నటువంటి భూమిలో రెండు వేల ఐదులో రాజీవ్ గృహకల్ప పథకం కింద అట్టి భూములను తీసుకొని మేము సాగు చేసుకున్న భూములను తీసుకొని మిగతా భూమిని మాకు పునరావాసం కింద పన్నెండు ఎకరాల భూమిని పదహారు సొసైటీ సంఘాలకు ఇప్పుడు ఎవరైతే భూమిని కోల్పోయారో వాళ్ళకి కేటాయించినారు.
ఇరవై ఐదు ఎకరాలు
ఆ కేటాయించిన భూమిలో ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మోకాపై ఉండి అక్కడ పునరావాసం కోసము చిన్న చిన్న రేకుల షెడ్లు వేసుకొని అందులో వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నాము. ప్రస్తుతం రాచకొండ శ్రీనివాస్ అనే వ్యక్తి, ఆయన ప్రభుత్వ ఉద్యోగి, సోషల్ వెల్ఫేర్ ఆఫీసులో హుస్నాబాద్లో వర్క్ చేస్తుండు. ఆయన విధులకు గైరాజరవుతూ లక్షల లక్షలు డిమాండ్ చేస్తూ ఒక్కొక్కరి నుండి పది లక్షలు ఐదు లక్షలు ఇవ్వమని డిమాండ్ చేస్తూ పలుమార్లు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చుకుంటే ఫిర్యాదు చేస్తుండు.
మా తాత ముత్తాతల నుంచి ఈ నూట నలభై రెండు సర్వే నెంబర్లో వ్యవసాయం చేస్తూ జీ జీవించారు. మా దురదృష్టం ఏంటి అంటే అదృష్టం అనుకుందాం, మా విలేజ్ డెవలప్మెంట్ కావడానికి కూడా ఒకటి అదృష్టం అనుకొని భావించుకొని మాకు రాజీవ్ గృహ కల్ప కింద రెండు వేల ఆరో సంవత్సరంలో మా భూములన్నీ ప్రభుత్వం వారు సేకరించారు. సేకరించి మీరు అంతే ఎట్లయితే భూమి నిర్వాసితులు చాలామంది భూములు కోల్పోయారు కదా, సరే మీకు అన్యాయం జరగద్దు అని చెరువులో మీ ఉన్న చెరువు మా ఊరి చెరువును గండి పెట్టిర్రు. రెండు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గండి పెట్టిర్రు. అది మొత్తం టోటల్ నూట ఎనభై ఎకరాలు. ఆ నూట ఎనభై ఐదు ఎకరాలలో చాలామంది ఈ రాజీవ్ గృహకల్ప కింద పోంగా మిగిలిన భూమిని మాకు పన్నెండు ఎకరాలు అప్పుడు ఎంఆర్ఓ గారు సర్వేయర్ తోటి సర్వే చేయించి అద్దులు అద్దులు నిర్ణయించి మా పదహారు సొసైటీల వాళ్లకు ఈ పన్నెండు ఎకరాలు కేటాయించారు.